ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీలు ఎక్కువగా ఉండేటువంటి పాడేరు నియోజకవర్గంలో పర్యటించి తదనంతరం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు మేము సూపర్ 6 అనేదాన్ని ప్రకటించినాం. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6లో ఉండేటి అన్నింటినీ అమలు చేసి సూపర్ 6ను సూపర్ హిట్ చేశామని ప్రకటించడం జరిగింది. ఈయన ప్రకటించిన కొన్ని గంటలకే తెలుగుదేశానికి అనుకూలంగా పేరున్నటువంటి ABN ఛానల్లో వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి P4 గురించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ రాధాకృష్ణ గారు మాట్లాడుతూ, ఒక రాజకీయ నాయకుడు సమాజంలో పేదరికం లేకుండా చేయాలనుకునేటువంటి ఆలోచన మంచిదే, కానీ దాని సాధ్యాసాధ్యాలు అమలులో ఎంతవరకు ఉండయో కూడా చెక్ చేసుకోవాలి. ఈ దిక్కుమాలిన ఆలోచన చంద్రబాబు నాయుడుకి ఎవరు ఇచ్చారో రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇబ్బంది కలగబోతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేదలు ఎంతమంది ఉన్నారో ఖచ్చితమైనటువంటి లెక్కలు ప్రభుత్వం దగ్గర లేవు. ఒకవేళ రేషన్ కార్డుల ప్రకారం తీసుకోవాలనుకున్నా దాదాపు కోటి మంది ఉండే అవకాశం ఉంది. ఆ విధంగా కోటి మంది లబ్ధిదారులు ఎంపిక చేస్తే ఆ కోటి మందికి సహాయం చేసేటువంటి మార్గదర్శకులు ఉన్నారా లేదనేది కూడా చూసుకోవాలి. అదిగాక ఈ మార్గదర్శకుల ఎంపికలో కూడా బలవంతంగా జరుగుతుంది, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగుల మీద ఒత్తిడి పెరుగుతుంది. ఈ బంగారు కుటుంబాలు ఎంపిక చేసే బాధ్యత సచివాలయాలకు కూడా ఇవ్వడం జరిగింది. కానీ సచివాలయాలలో అర్హులు ఎవరో పరిశీలించి వాళ్ళని ఎంపిక చేసే సందర్భంలో వాళ్ళు ఎంపిక చేసినటువంటి వాళ్ళు కాకుండా ఫైనల్గా ఎమ్మెల్యేలు ఎవరైతే సిఫార్సు చేస్తున్నారో వాళ్ళు మాత్రమే బంగారు కుటుంబాలుగా ఎన్నికైతున్నారు. దీని మూలంగా అసలైనటువంటి పేదలకు ఇబ్బంది కలుగుతుంది. ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 10.5 లక్షల మందిని బంగారు కుటుంబాలుగా గుర్తిస్తే అందులో 30% అంతా డూప్లికేట్స్ ఉన్నారు, అంటే అనర్హులు ఉన్నారు, పేదలు లేరు, వాళ్ళందరూ బాగా ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు. అయినప్పటికీ ఎందుకు ఎంపిక చేశారంటే రాజకీయ కారణాలతో ఎమ్మెల్యేలు వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులను, కుటుంబాలను ఎంపిక చేసుకున్నారు అనే విధంగా విశ్లేషణ చేస్తూ, ఇంకా దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు అది సాధ్యం కాదని ఆయనకు కూడా తెలుసు. కానీ రాజకీయంగా బిల్డప్ కోసం, బడాయి కోసం 2029 కల్లా పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేస్తానని ఆయన గాలిలో విహరించుతున్నాడు, వాస్తవాలను వదిలేసి అని ఈ మొత్తంగా P4 గురించి ఈ వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఆర్కే గారు సునిశ్చితమైన విశ్లేషణ చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ ఆర్కే గారు చెప్పినారనో ఇంకొకరు ఇంకొకరు చెప్పినారని కాదు, వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మంచిది అయిండొచ్చు.
ఇక్కడ ఏంది చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా ఆయన ఎన్నికలకు ముందు ఆడబిడ్డ నిధి అనేది ఒకదాన్ని ప్రకటించిండు. ఆ పథకాన్ని కూడా తీసుకుపోయి ఈ P4కు అటాచ్ చేస్తున్నాము, దానివల్లంగా వాళ్ళు లబ్ధి పొందుతారు అనేటువంటి ఒక మాట కూడా చెప్పడం జరిగింది. కానీ ఏం జరుగుతుంది ఇక్కడ? ఎంతమందికి మీరు సహాయం చేయగలుగుతారు? ఎవరో కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఒక 250 కుటుంబాలు కుప్పంలో తీసుకుంటున్నానన్నాడు. సరే, ఆయనతో పాటు ఇంకొకరు కూడా తీసుకోవచ్చు అనుకో. ఇలా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక 1000 మందో 2000 మందినో తీసుకుంటే వాళ్ళే పేదలు ఉన్నారా? కాదు కదా, పేదలు చాలామంది ఉన్నారు కదా. పోనీ ఆ పేదలకు మీరు మార్గదర్శకులకు వాళ్ళని అప్పగిస్తే వాళ్ళు సకాలంలో వాళ్ళను ఆ పేదరికం నుంచి లేదా వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలను ఖచ్చితంగా నెరవేరుస్తారని గ్యారంటీ ఏముంది? ఒకవేళ మధ్యలో వదిలేసింది అనుకోండి, వాళ్ళని ఏం చేయగలుగుతారు ప్రభుత్వం తరఫున? మీరు కేసులు ఏమైనా పెట్టగలుగుతారా? అవి చెల్లుబాటు కావు కదా. ఎవడైనా ఒక పేదవానికి ఉన్నతమైనటువంటి ఆర్థిక స్థితివంతుడు సహాయం చేసేది స్వచ్ఛందంగా ఉండాలి. బలవంతం చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఒకప్పుడు కేంద్రం కూడా ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని సిఎస్ఆర్ అనేటువంటి దాన్ని ఒక తెచ్చింది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ అనేది. అది ఒక రకంగా చెప్పాలంటే చాలామంది ఆల్రెడీ చేస్తున్నారు, అది చేయాలి కూడా రూల్. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఈ విధంగా P4గా మార్చి వాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ సహాయం చేయండి, స్వేచ్ఛ మంచిదే కాదనట్లేదు, కానీ ఆచరణ సాధ్యం అనేది అవుతుందా లేదని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక గ్రామంలో తీసుకుంటే గ్రామంలో ఉన్న పేదలందరినీ మీరు బంగారు కుటుంబాలుగా ఎన్నిక చేసే అవకాశం లేదు. అలా చేయాలంటే కోటి కుటుంబాల పైనే ఉంటాయి. మీరేదో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదు మీకు ఏదైనా అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులను ఎంపిక చేస్తే ఆటోమేటిక్గా మిగతా వాళ్లకు మీ మీద కడుపు మంట, రాజకీయంగా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారికి అంటే తెలుగుదేశం పార్టీకి చాలా ఇబ్బంది కలుగుద్ది. అది రాధాకృష్ణ గారు ఆ యాంగిల్లో ఆలోచించి చెప్పడం కూడా ఒక రకంగా కరెక్టే. ఇవన్నీ ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా గొప్పగా దాని గురించి చెప్తా ఉన్నాడు. సరే, గొప్పగా చెప్పుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఆ మాటలే కాకుండా కార్యరూపం అనేది చాలా చాలా ముఖ్యం. ఏదైనా ఒక పథకం ప్రకటించడమో లేదా ఒక పథకం గురించి గొప్పగా చెప్పినంత మాత్రాన దానివల్ల ఉపయోగం ఉండదు. అది ఎంతవరకు చేరగలిగింది, చేరింది సంపూర్ణంగా చేరగలిగిందా లేదా, ఈ పథకం వల్ల సమాజంలో మళ్ళా రాజకీయ విభేదాలు కానీ వ్యత్యాసాలు కానీ ఈర్ష్యలు కానీ లేకుండా చూసుకోగలిగినటువంటి స్థితి ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో కొందరు ప్రభుత్వ ఉద్యోగులను, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మార్గదర్శకులుగా ఎంపిక చేయమని కలెక్టర్కి ఆదేశాలు ఇస్తే వాళ్ళందరి నుంచి వ్యతిరేకత రావడం వల్ల కొంతవరకు వెనక్కి తగ్గింది అనుకోండి. ఇక్కడ రాధాకృష్ణ గారు మనకు చెప్పినటువంటి ఒక హైలైట్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే సహాయం పొందుతున్నటువంటి బంగారు కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే సహాయం చేస్తున్నటువంటి మార్గదర్శకుల కంటే కూడా ఎక్కువ స్థాయిలో అంటే ఆర్థికంగా బాగున్నారో అలాంటి వారిని కూడా బంగారు కుటుంబాలకు ఎంపిక చేసిండ్రు అనే విధంగా చెప్పడం కూడా జరిగింది. వాస్తవంగా అయితే ఇది ఒక రకంగా ఇదంతా ఏదో పైన పటారం లోన లొటారం అన్నట్టు ఏదో చేయాలి చేస్తున్నాం అన్నటువంటిదే కాకుండా వాస్తవానికి చాలా దూరంగా ఉంది అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ABN రాధాకృష్ణ గారు ఇంకొక రకమైనటువంటి విశ్లేషణ కూడా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం గురించి చెప్తూ ఎవరైతే సహాయం పొందుతున్నటువంటి లబ్ధిదారులకు బంగారు కుటుంబాలని మంచి ఒక పదము, అదేవిధంగా సహాయం చేస్తున్నటువంటి వాళ్లకు మార్గదర్శకులని మంచి మంచి పదాలు ఎతికి ముద్దు పేర్లు పెట్టుకోవడం జరిపోయింది. అంత మాత్రాన ఆ పథకం సఫలీకృతం కాదు అని ఇలా సుదీర్ఘంగా దాదాపు ఒక 10-15 నిమిషాల పాటు ఈ పీ4పై ఆయన విశ్లేషణ చేయడం జరిగింది. సరే, ఇదంతా చేస్తున్నప్పుడు మనమేందంటే మనమేం ఆయన విమర్శించాలని కాదు, ఇంకోటి ఇంకోటి కాదు, ఉన్న వాస్తవాలు ఓన్లీ ఒక రాధాకృష్ణ ఏం కాదు, అందరికీ తెలిసిందే, అది ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో ప్రభుత్వము ప్రకటించినటువంటి ఒక సంక్షేమమే సంపూర్ణంగా అమలు కావట్లే కొన్ని చోట్ల. అలాంటిది ఎవరో స్వచ్ఛందంగా చేసేటువంటి ఒక కార్యక్రమం ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండి అది ఎంతవరకు ముందుకు పోగలుగుద్దో మనందరికి కూడా అవగతమవుతుంది. సరే, ఇది ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంకొక రకంగా సమీక్ష చేసి దీన్ని ఏమన్నా ఇంకొక రకంగా ఇంకొక రూపంలో తీసుకుపోయి పేదలకు మంచి చేసి పేదలందరినీ ధనికులుగా తయారు చేయలేకపోయినా వాళ్ళ కాలం మీద వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేస్తే మంచిదే, ఎవరికి ఇబ్బంది కూడా ఏం లేదు. చూద్దాం దీని మీద ఏ విధంగా స్పందిస్తారు.